ఎన్నిక జరుగుతున్న గ్రామాలలో అరాచకం సృష్టించుకునేందుకు ఈ గ్రామాలను పంచుకున్నారు మంత్రి సవిత ఆమెకు సంబంధించిన మనుషులు ఎరబల్లిలో తిష్టవేస్తే ఆయన ఆమెకు సంబంధించిన నాయకులు ఆమెకు సంబంధించిన మనుషులు ఎరబల్లిలో ఆమె వేస్తే ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి నలపురెడ్డి పల్లెకు భారీగా జమ్మల్ మడుగు నుంచి తీసుకొచ్చిన కార్యకర్తలను నాయకులను అక్కడ అక్కడ తీసు చేయడం మరో టీడీపీ ఎమ్మెల్యే పుత్తా చైతన్య ఈ కొత్తపల్లిలో వందల మంది తన కార్యకర్తలతో తాను అక్కడే మకాం ఈ బీటెక్ రవి అనేవాడు ఎవడైతే ఉన్నాడో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్ కంటెస్ట్ చేసినాడు ఈ మనిషి పులివెందల ఓటర్ పులివెందల రూరల్ ఓటర్ కాదు ఈ బీటెక్ రవి అనేవాడు పులివెందల ఓటర్ పులివెందల రూరల్ ఓటర్ కాకపోయినా కూడా తాను కూడా కనంపల్లిలో వేసి దౌర్జన్యం చేసినాడు పోలింగ్ బూతులకు వైఎస్ఆర్సీపీ ఏజెంట్లకు ఏజెంట్లు వెళితే వారిపై దాడులు చేసి వారిని కొట్టి ఏజెంట్ ఫార్ములు లాక్కోవడం చించేయడం ఓటర్లు ఎవరైనా ఓటింగ్ చేయడానికి పోతే వారి ఓటర్ స్లిప్పులు లాక్కోవడం లాక్కొని వాళ్ళని వెనక్కి పంపించేసేయడం ఆ ఓటర్ స్లిప్ వీళ్ళు తీసుకొని పోయి వీళ్ళు ఓట్లు వేయడం వైఎస్ఆర్సీపీ ఏజెంట్ లోపలికి వెళ్లకుండానే వైఎస్ఆర్సీపీ ఏజెంట్ లేకుండానే ఈ పోలింగ్ జరిగింది ఎవరైనా బూత్ వైపుకు వచ్చినా వచ్చిన వారు వైఎస్ఆర్సీపీ ఓటర్ అయినా న్యూట్రల్ ఓటర్ అయినా టీడీపీ గ్యాంగులు వారిని అడ్డుకోవడం బెదిరించడం భయపెట్టడం ఓటర్ స్లిప్పులు తీసుకోవడం లాక్కుని వాళ్ళని పంపించేసేయడం ఖచ్చితంగా టీడీపీకి ఓటేసే టీడీపీ వాడైతేనే లోపలికి పోతాడు ఇలా ఓట్లేసిన ఇతర నియోజకవర్గాల నుంచి వచ్చిన వాళ్ళు ఇతర మండలాల నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళందరినీ కూడా ఒకసారి ఏ రకంగా వీళ్ళు దొంగ ఓట్లు వేసినారు ఏ రకంగా ఇది జరిగింది అన్నది కొన్ని కొన్ని ఉదాహరణలతో కొన్ని కొన్ని మా వాళ్ళు ఫోటోలు ప్రదర్శిస్తారు ఒకసారి చూడండి ఒకసారి ఇది బాగా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫోటో చూడండి ఒకసారి కలెక్టర్ సమక్షంలోనే ఆయన జోబులో రెండు చేతులు జోబిలో పెట్టుకుని ఉన్నాడు చూసినా ఆయన కలెక్టర్ ఆయన పేరు శ్రీధర్ చెరుకూరి శ్రీధర్ ఆయన కలెక్టర్ ఆయన ఆయన సమక్షంలోనే ఆ రెండు ఆ ఫోటోలో కనపడుతున్నాడు చూసినా వాళ్ళు దొంగోట్లు వేస్తున్నారు వాళ్ళు ఎవరు అని అంటే నియోజకవర్గానికి చెందిన దస్తగిరి అనే ఒకడు సందీప్ కుమార్ అనే ఒకడు వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు సంబంధించిన వివరాలు ఇంకా కొంచెం కిందికి పోతే ఆ వివరాలు కూడా ఇలా ఉంటాయి ఆ ఫోటో కూడా చూపించాం అది అది జమున్ సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఫోటోలతో సహా సరే ఇంకో ఫోటో చూద్దామా ఇంకోడు ఇంతకు ముందు నేను చూపించింది నల్లపేడి పల్లె ఇప్పుడు ఇప్పుడు నల్లపేడి ఆ ఫోటోలో సర్కిల్ చేసి చూపించిన ఆయన ఆయన చూసినాడు కదా ఆయన కూడా జమ్మల మడుగు నియోజకవర్గానికి సంబంధించిన మనిషి ప్రకాశం పేరు అది ఆయనకు సంబంధించిన ఆయనకు సంబంధించిన వివరాలు అయ్యి తర్వాత నెక్స్ట్ జనార్దన్ రెడ్డి ద్వారక చెర్ల ఈయన జమో నియోజకవర్గం నల్లపేటపల్లె ఆయనకు సంబంధించిన వివరాలు అవి మైలవరంలో ఆయనకు సంబంధించిన ఆయనకు సంబంధించిన ఓటింగ్ వివరాలు అవన్నీ ఇంకొకడు పొన్నా తోట మల్లికార్జున చంద్రబాబు నాయుడుతో మంచి పోదిస్తున్నాడు చూడండి జిల్లా రైతు ప్రధాన కార్యదర్శి అయిన మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ జమలవాడు నియోజకవర్గం నా పులేందల్లో నల్లెప్రేడు పల్లెలో వీళ్ళు వచ్చి ఓట్లు వేస్తున్నారు వీళ్ళు వేస్తా ఉన్నారు ఏజెంట్ అనేవాడు లేడు కాబట్టి అడిగేవాడు లేడు మాట్లాడేవాడు లేడు ఏ ఇచ్చేది ఏ ఇస్తున్నారు కలెక్టర్ రెండు చేతుల చేతులు జోబులు పెట్టుకొని చూస్తున్నాడు ఏ ఇస్తున్నాడు ఇంకోరు మారిరెడ్డి మారెడ్డి చిన్నపుల్లారెడ్డి టీడీపీ సర్పంచ్ కర్మలవారిపల్లె గ్రామం మైలవరం మండలం జమ్మలో నియోజకవర్గం ఆయన ఇంకా నెక్స్ట్ నాగేశ్వర్రెడ్డి ఈయన జమ్మలూడు నియోజకవర్గం ఈయన చంద్రబాబు నాయుడుతో ఫోటో కూడా ఉంది బాగా చంద్రబాబు నాయుడు ఆయన పోజు ఆయన కథ జమ్ములమడుగు మండలమైనది ఇంకో ఫోటో నెక్స్ట్ ఇది ఇది ఎర్రపల్లి పంచాయతీలో నల్లబెడిపల్లె గ్రామం దొంగ ఓటు వేయడానికి క్యూ లైన్లో ఉన్న జమ్మునడుగు నియోజకవర్గం జమ్మల్మడుగు మండలం గుండచెరువు గ్రామానికి చెందిన పాతకోట శివారెడ్డి ఏం పోజ పెట్టినట్టు చూసిన నెక్స్ట్ యమునవడం నియోజకవర్గం మైలవరం మండలం నవాబ్పేట గ్రామానికి చెందిన రామస్వామి సన్నపు సన్నపురెడ్డి ఆయనకు సంబంధించిన వివరాలు అయ్యి నెక్స్ట్ చూడంగా ఏం పోస్ట్ ఉన్నాడు కూడా జమ్మలమడుగు నియోజకం పెద్దమడియం మండలం భీమగుండం గ్రామానికి చెందిన కొత్తపల్లి రాజగోపాల్ ఆయన కొంతమందిని గుర్తించినారు యాక్టివ్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొంతమందిని జిల్లాలో ఉన్న వాళ్ళను కొంతమందిని మా వాళ్ళు గుర్తించినారు పోయి చూస్తే మొత్తం అందరూ అయ్యే కనపడ అందరూ అయ్యే కనపడతారు వేరే విషయం ఇంకా డెప్త్ లేకపోతే గుర్తించిన మేరకు నిన్న జరిగింది ఈరోజు గుర్తించిన మేరకు మేము చూపించిన గాడి చూపించగలుగుతా అంటే వాళ్ళల్లో ప్రామినెంట్గా కొద్దో గొప్ప టీడీపీకి సంబంధించిన ప్రామినెంట్ కార్యకర్తలు ఎవరైనా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే మనం మా వాళ్ళు గుర్తించే గుర్తు గుర్తు పట్టగలిగిన వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి క్లియర్ గట్గా మార్పు చేసి చూపించగలుగుతా ఉన్నాం